నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎండాకాలం సెలవులు వచ్చినప్పుడు కానీ లేకపోతే వాళ్లకు వీలు చిక్కినప్పుడు విదేశాలకు వెళ్ళి అలాగే కుటుంబంతో కానీ వ్యక్తిగతంగా కానీ బాగా వెళ్ళి ఆనందంగా సరదాగా గడిపి మళ్ళీ కువైట్కు వస్తూ ఉంటారు. అలాగే ఏకాంతంగా వెళితే కానీ బాగా ఎంజాయ్ చేసి కువైట్కు వస్తూ ఉంటారు. ఇటువంటి నేపథ్యంలోనే కొంతమంది మనం చూసుకుంటే విదేశీ సంస్కృతిని కూడా కువైట్కు తీసుకువస్తూ ఉన్నారని చెప్పి ఇటీవల విమర్శలు వస్తూ ఉన్నాయి. తాజాగా థాయిలాండ్ నుంచి కువైట్కు వస్తూ ఉన్న కువైట్ ఎయిర్వేస్ విమానంలో హింసాత్మక చర్యలకు పాల్పడి విమానం రక్షణ అధికారిపై దాడికి పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న ఇద్దరు కువైటీ మహిళలను పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. వాళ్ళు విమానంలో థాయిలాండ్ నుంచి కువైట్ ఎయిర్వేస్ విమానం కువైట్కు బయలుదేరినప్పుడు వాళ్ళైతే బాగా మద్యం సేవించి ఉన్నారు. ఆ యొక్క మద్యం సేవించి ఉన్నప్పుడు విమానం యొక్క రక్షణ అధికారి ఎవరైతే ఉన్నారో అతనిపైన అనుచితంగా ప్రవర్తిస్తూ అతనిపైన దాడి చేయడం జరిగింది. అలాగే ఎయిర్పోర్ట్లో దిగగానే పోలీసులు ఆ యొక్క ఇద్దరు తాగుబోతు మహిళలు ఎవరైతే ఉన్నారో వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. తాజాగా క్రిమినల్ కోర్టు ఆ యొక్క ఇద్దరు కువైటీ మహిళలకు 1000 దినార్ల పూచీకత్తు పైన బెయిల్ మంజూరు చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ప్రస్తుతం ఈ యొక్క కేసు నడుస్తూ ఉందని చెప్పి ఈ యొక్క కేసులో ఆ యొక్క మహిళలకు జరిమానా లేదా జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పేసి స్థానిక మీడియాలో కథనం వచ్చింది. కాబట్టి విమాన ప్రయాణం చేసేటప్పుడు ఎవరైనా సరే ఇటువంటి పనులు చేస్తే గాని కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైటీ మహిళలు కాబట్టి 1000 దినార్లు బెయిలు పెట్టి అయితే తెచ్చుకోవడం జరిగింది. సాధారణంగా ప్రయాణించే ఒక ప్రయాణికుడు 1000 దినార్లు బెయిలు కట్టి బెయిలు తెచ్చుకునే అవకాశం ఉందా? కాబట్టి విమాన ప్రయాణాలు చేసేటప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకొని చట్టానికి లోబడి ప్రయాణించాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.